రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల పరిషత్ కార్యాలయంలో సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. బంజారా గిరిజన నాయకులు సేవాలాల్ మహారాజ్ చిత్రపటానికి పూలమాల వేసి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ చందర్ నాయక్ మాట్లాడుతూ బంజారా గిరిజనులకు ఆరాధ దైవమైన సేవాలాల్ మహారాజ్ బంజారా జాతి ఔదార్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. అలాగే బంజారా సాంప్రదాయం నేటి తరానికి తెలిసేలా చాటి చెప్పారని అన్నారు. ఈ కార్యక్రమంలో బంజారా నాయకులు, బంజారా మండల అధ్యక్షులు నరసింహులు, బుక్యా గురుబాబు, దేవేందర్, ముఖ్య నాయక్, రాజు నాయక్, బంజారా జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
जय मेरा जय रामराव बापू, जय सेवालाल,
జై గోర్, జై బంజారా,
रामराव बापू की, नायक काशीनाथ भैया की जय गोर, जय सेवालाल,
జై మేరమాడి.
भूमि दळ जाचा धनिया दकाळ जाचा सेरो सीमा सकाळ करेस काळे मात्र माणस पगे पगे आगडे जाचा डोंगर कोळा तारचा अंगणे मार खाडू तारचा कानी कानी भरती करेस डेरो पकडी तारचा घरे मार गुण तारचा श्री सेरेन सवासेर करेस लोही पाणी तारचा वेलवाडी तारचा श्री वेल मानवन पूजाजी जणगन साहेबेस उलचको कर्माण करेस आयोगम गणम करेस जकर जोड़ा हजार कोटाळा चितो काम पतो करेस जत सामान नात साहेबेस याडी ई पूजा तो तार मंजिल पूजा जीत रखड़े शाडी साहेबेस।
ब्रह्मा याडी की
पुरिया तारा याडी धरण बेना करो छोरा सभिमान देवाळो सिख देवाळो अगल बगल ध्यान देवाळो लगे पे विचार कराळो कति करुण छनी जदा भरोसो कराळो मुया मलकन सर्जित करेरो हरो भरो करेरो बेडो बटायरो रूडी रूडी आजो बापू सेना भाया सेना हरो भरो करेस बापू सेना मजाती रकाडे ई पूजा तो न पूछ बापू।
सेवालाल महाराज की।
नारळ फोड़ो भैया।
ऊपर मिलता ना।
ముస్తాబాద్ మిత్రులు అందరూ కలిసి ఇక్కడ సేవాలాల్ ఉత్సవాలు జరుపుకున్నారు. అందరికీ జై గోర్, జై సేవాలాల్. Thank.
Mustabad మండల మా గోర్ బంజారా సేన రామ్ రామ్ हमारा భాయ్ బియావన సేన ముస్తాబాద్ మండల ఎంపీడీఓ ఆఫీసులో ప్రతి సంవత్సరం గత 5 ఇయర్స్ నుంచి అధికారికంగా మనకు ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది జయంతి ఉత్సవాలు. ఈ 285వ జయంతి ఉత్సవాల సందర్భంగా గవర్నమెంట్ కూడా మనకు మాలాంటి ఎంప్లాయీస్ అందరికీ, ఇక్కడ వచ్చిన పెద్ద మనుషులందరికీ, గోర్ సిక్వాడి మా సహోదరులందరికీ అందరికీ శుభాకాంక్షలు. ఎందుకంటే గవర్నమెంట్ కూడా సెలవు డిక్లేర్ చేయడం కూడా మనకు అదృష్టంగా భావించి మనకు ప్రశాంతంగా ఈ జయంతి ఉత్సవాల్లో పాల్గొనే అదృష్టం కలిగించినందుకు గవర్నమెంట్ కూడా ధన్యవాదాలు. ఈ మన గోర్సిక్వాడిని ఇక్కడ మన వచ్చిన పెద్ద మనుషులందరికీ మన యొక్క గోరు బంజారా గోరు సనాతన ధర్మంలో ఒక ధర్మం మన గోరు నాలుగో ధర్మం నాలుగు పాదాలు అంటే ఒక పాదంగానే ఇంకా ఎక్కువనే మనం సనాతన ధర్మం మన హిందూ ధర్మంలో ముందు నుంచి ఉన్నది. ఈ అనాది కాలం నుంచి ఉన్నది. ఇప్పుడు ధర్మాన్ని మనం దాని మూలాలని తెలుసుకొని అందరికీ ముందు తీసుకుపోతున్నందుకు మా గోర్సుకాడి సహోదరులందరికీ మా గోర్ బంజారా ఈ ధర్మాన్ని ముందుకు తీసుకుపోతున్న తరుణంలో అందరికీ శుభాకాంక్షలు. దీన్ని కొంచెం ఇంకా మంచిగా తీసుకుపోవాలా. ఈ ప్రతి ఒక్కరు మన యొక్క వేషధారణను ముందు మళ్ళా అధికారికంగా మన మెయిన్ మా కల్చర్ ఏంటంటే బంజారా కల్చర్ ఏంటంటే వేషధారణ మా లేడీస్ కోసం ప్రత్యేకించి ఉంటుంది. సపరేట్గా దాని యొక్క కల్చర్ వర్క్ డ్రెస్సులు ఆ డ్రెస్ కోడ్ను మళ్ళీ తీసుకొస్తే మా ధర్మం ఇంకా నిలబడుతుందని మా గోర్సిపర్ సోదరులందరికీ కోరుతున్నాను. ఈ ప్రతి పెళ్లిలో.